మీ పైన ఈరోజు గత మూడు రోజులుగా సోషల్ మీడియాలో కావచ్చు, అది మీడియా కూడా వచ్చేసింది. సోషల్ మీడియా నుంచి మీడియా, ప్రధానమైన మీడియా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు త్వరలో, మీరు కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పేసి చాలా ప్రధానంగా మీ పైన ఎక్కువ రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. నిజంగా ఇంత ప్రచారం జరగడం గల కారణం ఏంటి?
రెండు
అసలు నిజంగా జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీలో ఏమైనా మీరు?
అసలు నేను ఎన్ని నేను ప్రతి వార్తకు స్పందించే మనిషిని కాదు. నేను ఎవడైనా సైకోగాడు పెట్టేదానికి కూడా నేను రిప్లై చేసేంత చిన్న మనిషి కూడా కాదు. నేను నేను చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి చెప్తున్నా మీ ద్వారా, నేను పార్టీని మారలే ఇప్పటిదాకా. నన్ను ఎవరైనా పార్టీని మారుతానంటే నాకు బాగా కోపం వస్తుంది.
ఎస్, అవును.
కేసీఆర్ అనేటువంటి ముఖ్యమంత్రి నేను పనికిరాను అని చెప్పి, నేను తప్పు చేసినా అని చెప్పి నన్ను మెడలు బట్టి బయటికి నెట్టాడని చెప్పిన నేను.
అవును, ఎస్,
నన్ను బర్తరఫ్ చేసిన ఎవరు చెప్పుకోడు, అది ఇన్సల్ట్ అయిన వర్డ్ అది. కానీ నన్ను బర్తరఫ్ చేసిన అని చెప్తున్నా నేను.
అవును.
చెప్తే అప్పుడు నన్ను ఆదుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ,
అవును.
ఆదుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను ఉన్న ఉన్నా ఇక్కడ.
అవును.
నేను మళ్ళీ మధ్యలో గిట్నే వస్తే నేను నేనే బాధ్యత చెప్పిన. మేము మాకు జరుగుతున్న ఈ ఇంటర్నల్గా మాకు జరుగుతున్న బాధల నుంచి వెళ్ళి బయట పడాలని చెప్పి భావించుకున్నాం ఒకసారి.
అవును.
నేను బాధ్యత చెప్తున్నా కదా, భావించుకొని మనం ఇలా ఉండకూడదు, మనం బయటికి పోదాం, మన ఆశయం వేరని చెప్పి అనుకున్నాం.
అవును.
మన ఆశయం కేసీఆర్ ఓడగొట్టే ఆశయం కదా అనుకున్నాం.
అవును.
అనుకున్నప్పుడు మేము చెప్పినాం బాధ్యత, మా హైకమాండ్ చెప్పినాం, మేము మేము ఉండలేకపోతున్నాము, మేము వెళ్ళిపోతాము
ఇదంతా మీరు అధిష్టానం చెప్పడం జరిగింది అంతా.
చెప్పిన. ఇప్పుడు టీవీ ముందరే చెప్పబడుతుంది. అనేకసార్లు చెప్పినాం, ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినాం, బయట అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినాం చెప్పినాం. కానీ మళ్ళీ మేము మమ్మల్ని కన్విన్స్ చేసిన వాళ్ళు, కన్విన్స్ చేసినప్పుడు మా సహచరులంతా వెళ్ళిపోయింది, నేను ఒక్కడి మాత్రమే ఉన్నా.
అవును. ఎస్, వాస్తవం.
మా సహచరులంతా వెళ్ళిపోయింది. మేము చెప్పినాం కూడా, సరిగా ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు ఉండేటట్లేరు, మా మీద కూడా నమ్మకాలు పోయినాయి, ఎందుకు నేను ఒక్కరిని ఉంటే మీకు ఏం ప్రయోజనం చెప్పి అడిగినా.
అవును. అవును.
మాతో వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు, మాతో వచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అయినా ఉంచుకుంటాం అసలు నేను, అయినా ఉంచుకుంటామని చెప్పిండ్రు.
అవును. అవును.
ఉన్నా నేను. దాని తర్వాత నేను చెప్పిన స్టేట్మెంట్ ఇచ్చిన, పార్టీలు మారడం అనేది బట్టలు మార్చుకున్నంత ఈజీ కాదని.
అవును.
ఇన్నిసార్లు క్లారిఫై అయింది కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను పోతున్నాడు కదా అని, లేకపోతే ఎవరైనా రాత్రి నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పండి.